ఓకే నమస్తే మనం ఆగస్టు మంత్ ఫలాల గురించి చెప్పుకుందాము దానికి ముందుగా రాశిఫలాలు చెప్పుకునే ముందుగా అస ఆగస్ట్ మంత్ యొక్క విశిష్టత మనం తెలుసుకుందాం ఈ మంత్ కనుక మనం చూసుకుంటే అగస్టు మంత్ శ్రావణ మాస శుక్లపక్ష అష్టమితో స్టార్ట్ అవుతుంది భాద్రపద మాసం శుక్లపక్ష సప్తమితో క్లోజ్ అవుతుంది టోటల్గా ముప్పై ఒక్క రోజులు ఉన్నాయి ఈ ముప్పై ఒక్క రోజుల ఆగస్టు మంత్లో మనం చూసుకుంటే ఎన్నో పండగలు పర్వదినాలు విశేషాలతో కూడుకొని ఉంటుందన్నమాట ఇందులో ముఖ్యంగా మనం జరుపుకోవాల్సిన పండుగ మనందరికీ బాగా నచ్చిన పండుగ అది వరమహాలక్ష్మి వ్రతం ఇది ఆగస్టు ఎయిత్ ఉంటుంది అలానే ఆగస్టు నైన్త్ కూడాను మనకి గాయత్రి మాత జన్మించిన రోజు ఆ రోజు రాఖీ పండగ రెండు పండగలు ఒకే రోజు ఉన్నాయి చక్కగా ఆధ్యాత్మికంగా ఉండండి అన్నాదమ్ముల యొక్క అనుబంధాన్ని పెంపొందించే పండుగ రాఖీ పండుగ చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఇంతే కాకుండా పదహారవ తారీఖు కనుక మనం చూసుకుంటే పదహారో తారీఖున మనం చూసుకున్నాం శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది మనకి శాస్త్రాల్లో ఏం చెప్తారంటే అశేష దుఃఖ శాంతి అర్థం లక్ష్మీనారాయణం భజే అని చెప్తారు ఎన్నో దుఃఖాలు ఎన్నో ఆటంకాలు మన చుట్టూ ఉన్నప్పుడు మనం లక్ష్మీనారాయణని కనుక ప్రార్థిస్తే ఆ దుఃఖాలన్నీ తగ్గిపోతాయి అని చెప్తూ ఉంటారు కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుందాం మనకి లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కనుక చూసుకుంటే ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి మనకు ఉంది మనకి ఎంతో ఇష్టమైన వినాయకుడిని మనం ఎప్పుడు ప్రార్థించుకుంటూ ఉంటాం ప్రతి పండుగ ముందు ప్రతి శుభకార్యానికి ముందు మనం పూజ చేస్తూ ఉంటాం అనమాట సిద్ధి బుద్ధి ప్రదాత అని మనకి చెప్తూ ఉంటారు అంటే మనం ఏదైనా కనుక పని చేస్తే ఆటంకాలు లేకుండా ఆ పని టక్కన కంప్లీట్ అయ్యి మనకి సిద్ధి రావాలి అలానే మన జీవితంలో చేసే మోస్ట్ చాలా చాలా మిస్టేక్లన్నీ రాంగ్ డెసిషన్ వల్ల తీసుకుంటాం అంటే బుద్ధి మన సరిగ్గా పనికి చేయకపోవడంతో ఎప్పుడైతే మనం వినాయకుడిని పూజిస్తామో మన ఇంట్యూషన్ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మన క్రియేటివ్ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది బుద్ధి వికసిస్తుంటుంది అందుకని సిద్ధి బుద్ధి మనకు కావాలనుకున్నప్పుడు వినాయకుడిని ఖచ్చితంగా ఆ రోజు కూడా సెలబ్రేట్ చేసుకుందాం సో మీకు ఈ రాశి ప్రతి ఒక్కళ్ళు కూడాను ఎలాంటి రాసి వాళ్ళని కానీ ఈ యొక్క పండుగలను తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఆచరించి మీ మీ జాతకంలో ఉన్న గ్రహ వర్షం పోవాలని అలానే మీకు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఈ పండుగ రోజుల్లో మీకు అద్భుతంగా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను ఆగస్టు మంత్ మకర రాశి వారి కనుక చూసుకుంటే ఈ మంత్లో మకర రాశి వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఆచి తూచి అడుగులేయాల్సిన మంత్ అని మీరు గమనించుకోవాలి ఎందుకంటే మీరు కనుక గమనించుకుంటే వీళ్ళకి ఇప్పటిదాకా ఏళ్ళనాటి శనితో ఇబ్బందులు పడి ఉన్నారు అయితే ఏళ్ళనాటి శని ప్రభావం అయిపోయిన తర్వాత కొత్త కొత్త అవకాశాలు రావటం కొత్తగా వీళ్ళకి ఏమని చెప్తారంటే మంచి మంచి అభినందనలు రావటం ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళటం చాలామందికి చూస్తూ ఉన్నాము అయితే చాలా మంది మకర రాశి వాళ్ళకి ఒక ఒక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూలు ఇంకా వీళ్ళకి ఇంకా చాలా స్టెబిలైజ్ అయితే అవ్వలేదు మంది అయ్యారు స్టెబిలైజ్డ్ బట్ ఇంకా కొంతమంది ఫైనాన్షియల్గా నిలదొక్కోవాల్సిన అవసరం కొత్త కొత్త అవకాశాలు రావాల్సిన అవసరం అయితే వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంది అయితే ఈ టైంలో కనుక ఆగస్టు లో కనుక చూస్తే అగస్టు మంత్లో ఈ ఈ రాశి వాడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇప్పటిదాకా మీరు వెళ్ళిన ఏమంటారు దూకుడు దూకుడుతనాన్ని కొంచెం ఆపి నిదానంగా స్లో అయ్యి కొంచెం బ్రేక్ తీసుకోవాల్సిన టైం అయితే మీకు మరలా వచ్చేసింది ఈ మంత్ పర్టికులర్గా ఆగస్టు మంత్ తర్వాత సెప్టెంబరు మిడ్ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం వివరాలు కనుక మనం చూసుకుంటే ఆగస్టు మనకి మకర రాశి కనుక చూసుకుంటే వీళ్ళది ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలతో కూడా ఈ మనకి ఈ మకర రాశిలో ఉంటారు పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి వీళ్ళకి చూసుకుంటే బో జా జీ జూ జే జో ఈ అక్షరాలు మూరార్ల సౌండ్ సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా మనకి మకర రాశి కింద వస్తారని గమనించుకోవాలి మనం ఇందులో గ్రహ స్థితి గనుక మనం గమనించుకుంటే సూర్యుడు వచ్చేటప్పటికి సూర్యుడి మన గ్రహస్థితి గనుక గమనించుకుంటే ఫస్ట్ శుక్రుడు వీళ్ళు మిథుల రాశిలోకి ఎంటర్ అవుతున్నారు ఆగస్టు ఇరవై ఆరో తారీఖున నెక్స్ట్ కరకర్కట రాశిలోకి బుధుడు అయితే ఇరవై రెండో తారీఖున ఎంటర్ అవుతున్నాడు సూర్యుడు వచ్చేటప్పటికి సింహరాశిలో ఇరవై పదిహేడో తారీఖు ఆగస్టు పదిహేడో తారీఖు ఎంటర్ అవుతున్నారు తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేప్పుడు కుజుడు జులై ఇరవై ఎనిమిదిన రాశిలోకి ఎంటర్ అవుతున్నారు ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క స్థితి గనక స్థితిని బట్టి గనక మనం గనక చూసుకుంటే ఆగస్టు మంత్లో ఎలా ఉందో చూద్దాం మనకి మహర్షులు ఒక కాన్సెప్ట్ ఇచ్చారండి దాన్ని సూక్ష్మ గోచారం లఘు గోచారం అంటారు అంటే వెరీ క్విక్గా హోల్ మంత్ అంతా ఎలా ఉందో మనం తెలుసుకోవచ్చు దీని ప్రకారం గనక చూసుకుంటే పీడాం దేహరుజం విరోధిం విపత్తిం అని చెప్తూ ఉంటారు ఇంగ్లీష్లో కనుక చూసుకుంటే ఇన్డిస్పోజిషన్ అపోజిషన్ ట్రబుల్స్ అండ్ ఎఫ్లిక్షన్ అని చెప్తారు అంటే శారీరకంగా బాధలు తర్వాత ఏదైనా పని గనక చేస్తుంటే మిమ్మల్ని అపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు అనవసరంగా అన్ఎక్స్పెక్టెడ్గా ట్రబుల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పీడం ఏదో ఒకటి మిమ్మల్ని పీడిస్తూ ఉంటుంది శారీరకంగా కానీ మాడి మానసికంగా కానీ అని మనం చెప్పుకోవచ్చు దీన్ని ఎఫ్లిక్షన్ అంటారనమాట ఈ విధంగా మనకు హోల్ మనతో అయితే ఉండబోతుంది మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఒక గ్రహం ప్రతి గ్రహం వైజ్ ఎలా పాజిటివ్గా ప్రతికూలంగా అనుకూలంగా ఉందో మనం చూడొచ్చు మన ఎయిత్ హౌస్లో సూర్యుడు ఉండటంతో ఇది మంచి పొజిషన్ కాదు అని చెప్తూ ఉంటారు ఎయిత్ హౌస్లో ఉండే రెండు సెకండ్ హౌస్లో చూడటంతో ఇది కూడా ఒక మంచి పొజిషన్ కాదని మనకు చెప్తారు ఈ పొజిషన్లో ఏమవుతుంది కనుక మనం చూసుకుంటే సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉంటే మనకి మహర్షుల సంస్కృతులు ఏం చెప్తారంటే దుర్దోష శత్రు సంవాదం గమనాగమనగత దుఃఖ వార్త శ్రుతం శైవ అస్తం అస్తే అని మనకి మహర్షులు సంస్కృతంలో చెప్తారు దీని ప్రకారం కనుక చూసుకుంటే దుర్దోష అంటే మీరు చెడులు చెడ్డ పనులు చేయాలని ఒక ఆలోచన మీకు వచ్చేస్తూ ఉంటాయి శత్రు సంవాదం మీరంతా మీరు వెళ్ళి శత్రువులతో గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది గమనా గమన వద మీరు ట్రావెల్ చేసిన ప్రయాణాలు చేసినా అందులో మీకు అందులో ఉపయోగం లాగా లేకపో ఇలాంటి ఉపయోగం ఉండదు గొడవ ట్రబుల్స్ ఎక్కువగా కథ అంటే ఏదో ఒకటి బాధపడుతూ ఉంటే అవకాశం ఎక్కువగా ఉంటుంది దుఃఖ వార్త శ్రోతం చేవా ఇందులో మీరు ఏదైనా ఒక బ్యాడ్ న్యూస్ కూడా అయిన అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అంతేకాకుండా రెండో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల లాస్ ఆఫ్ మనీ ధనాన్ని గొలిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది కోపంగా మాట్లాడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది అంటే ఒక రకంగా కనుక చూస్తే ఎయిత్ హౌస్లో సూర్యుడు అంత మీకు అనుకూలంగా ఉండరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా ఆగస్టు సెవెన్ టెన్త్ నుంచి ఆగస్టు ట్వంటీ సెవెంత్ వరకు చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం అని మీరు గమనించుకోవాలి తొమ్మిదో ఇంట్లో కనుక చూసుకుంటే కుజుడు ఉన్నాడండి కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉండి పన్నెండో స్థానాన్ని నాలుగో స్థానాన్ని చూడటంతో కుజుడు తన ఉన్న పొజిషన్ అంత మంచిది కాదు అని మనం చెప్పుకోవాలైతే ఈ ఇతని యొక్క ప్రభావం ఈ కుజుని యొక్క ప్రభావం అంత సీరియస్గా అయితే ఉండదు కానీ నెగిటివ్గా ఉంటుందని కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ఇంపార్టెంట్ మనం కనుక చూసుకుంటే కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉంటే అసనాక్ష ధన శూన్యం శోషణం దేహపీడనం స్థాననాశ విరోధంచ నవమస్తే నవమస్త ధారాసుతే అని మనకి సా మనకి యాన్షియన్ స్క్రిప్టర్స్లో చెప్తూ ఉంటారండి మనకు మహర్షులు చెప్తూ ఉంటారు ఈ ప్రకారం గనక చూసుకుంటే ధన శూన్యం అశాచ్య అంటే అన్నానికి కూడా ఇబ్బంది పడే కటకట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది శరీరం ఎండిపోయినట్లు ఉంటుంది ఒళ్ళు నొప్పులు స్థాన భ్రష్టత్వం మీ యొక్క పొజిషన్ స్టేటస్ని కోల్పోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మీకు వృధాగా ప్రయాణం అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఈ ఒకటి కుజుడు పెట్టే ఈ యొక్క ప్రమా ఏమంటారు కుజుడు పెట్టే ఈ యొక్క బాధలు కనుక చూసుకుంటే అంత తీవ్ర స్థాయిలో ఉండవు బట్ ఎందుకైనా గనక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యము దీనితో పాటు ఓవర్ ఎక్స్పెండిచర్ విపరీతంగా ఖర్చులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత మీకు కడుపులో నొప్పి తర్వాత శత్రువుల బాధ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి మీకు శుక్రుడు కనుక చూసుకుంటే ఒక ముఖ్యమైన గ్రహం మారిన గ్రహాల్లో శుక్రుడు మీకు ఆరో ఇంట్లో నుంచి ఆరో ఇంట్లో ఉన్నారు అగైన్ శుక్రుడు ఆరో ఇంట్లో ఉండటం అంత మంచిది కాదు అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉంటారు శుక్రుడు ఆరో ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే విరోధ శత్రు పీడాంశ జ్ఞాతీనాంశ విరోధద ఆయాసో ధారా పుత్రై పుత్రైద్వేష్ఠ పుత్రై పుత్రై షష్ఠే భృగునందనే అని మనకి సంస్కృతలో చెప్తూ ఉంటారు ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఆరో ఇంట్లో కనుక శుక్రుడు ఉంటే విరోధం వస్తుంది శత్రువులతో బాధ వస్తుంది భార్యతో గొడవలు వచ్చే ఎక్కువగా ఉంటుంది ఆయాస పడే పనులు ఎక్కువగా ఉంటుంది భార్యతోటి పుత్రులతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుడు ఆరో ఇంట్లో ఉండటం అంత మంచిది కాదని మనం గమనించుకోవాలి అయితే వీటికి రొమాన్స్కి సంబంధించిన విషయంలోనూ ప్లేజర్కి సంబంధించిన విషయంలో కార్యాలకు సంబంధించిన ఖర్చుల విషయంలో చాలా చక్కగా బాగుంటారని మీరు గమనించుకోవాలి సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే మకర రాశి వాళ్ళకి గురువు గురువుతో పాటు ఇప్పుడు కొత్తగా మారిన గ్రహాలు కొంత అనుకూలంగా లేవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం చాలా కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం గమనించుకోవాలి ఉత్తరాషాఢ శ్రవణం ధనేష మూడు నక్షత్రాలు ఈ యొక్క రాశిలో ఉంటాయి నక్షత్రం ప్రకారం గనక మనం చూసుకుంటే మనకు మహర్షులు ఒక కాన్సెప్ట్ ఇచ్చారు అంగగోచారం అంటారు ఈ గోచారం యొక్క కాన్సెప్ట్ ప్రకారం ప్రతి నక్షత్రానికి కూడా ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభము ప్రమోషన్స్ అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ రోగము అతి భయము దరిద్రము మూడు యొక్క నెగిటివ్ క్వాలిటీస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి శ్రవణం నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభం అయితే చక్కగా చూపిస్తూ ఉంటుంది అంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ రోగము దరిద్రము అతి భయము చూపిస్తుంది అంటే మీకు హెల్త్ కాంప్లికేషన్స్ రావటం దాంతోపాటు ఫైనాన్షియల్ క్రైసిస్లో పడిపోవటం దీంతో ఈ రెండింటి వల్ల మీరు అతిగా భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం కనుక చూసుకుంటే రాజ్యలాభము రోగము అతి భయము దరిద్రము ఎక్కువ చూపిస్తూ ఉంటుంది ఈ ఈ ప్రకారం కనుక చూసుకుంటే మీకు ప్రతికూల పరిస్థితులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం పర్టికులర్గా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు కనుక ఎవరైనా కూడా గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా గమనించండి చూసారు కదండి మీరు కనుక ఈ రాశి వాళ్ళకి కొంచెం మిక్స్డ్గా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ మిక్స్డ్ అండి కాదు కొంచెం నెగిటివ్గా ఉంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉండటం ఎంతైనా అవసరం చక్కగా అన్ని పండుగలు ఈ శ్రావణ మాసం సెలబ్రేట్ చేసుకోండి శ్రావణ శుక్రవారాల దగ్గర నుంచి మంగళగౌరి వ్రతాల దగ్గర నుంచి వీటితో పాటు వరమహాలక్ష్మి వినాయక చవితి పండుగలు భక్తి శ్రద్ధలుగా చేసుకోండి ఆధ్యాత్మికంగా ఉండటం ఎంతైనా అవసరం ఇవి కాకుండా ఈ రాశి వాళ్ళు కనుక ఎవరైనా ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఇప్పటివరకు నేను కుబేర పార్శుపత అభిషేకం మహాలక్ష్మి విశేష హోము ఈ రెండు కార్యక్రమాలు చాలామందికి సజెస్ట్ చేశాను కొంతమందికి వన్ టు వన్ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ ఆఫీసుల్లో కూడాను రెండు రోజులు ఒక దీక్షలాగా వాళ్ళు చాట్ చేపించడం జరిగింది చాలామంది చక్కగా బెనిఫిట్ పొందారు అయితే కొంతమంది నాకు మాకు అంత ఖర్చు మేము భరాయించలేమండి అండి అని అని కొంతమంది అడగటం జరిగింది వాళ్ళందరిని దృష్టిలో పెట్టుకొని సామూహికంగా ఇది ఒకసారి సెలబ్రేట్ చేద్దాము ఈ ఉత్సవాన్ని అని చెప్పేసి ఆలోచించి ఆగస్టు ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖు ఈ రెండు రోజుల్లో అమ్మవారికి సంబంధించిన విశేష మహాలక్ష్మి హోమం శీఘ్రంగా ధనం రావడానికి పోయిన ధనం మీకు తిరిగి రావటానికి శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసిన ఒక విశేష హోమం చేస్తూ ఉన్నాము దానికి ముందు రోజు వచ్చేటప్పటికి మీకు వచ్చిన ధనం మీ ఇంట్లో స్థిరంగా నిలబడటానికి కుబేర పాశుపత అభిషేకం చేస్తూ ఉన్నాం గా కనుక చూసుకుంటే ఇది రెండు రోజుల కార్యక్రమం కుబేరు పాశపత ఒక రోజు మహాలక్ష్మి విశేష హోమము రెండో రోజు కూడా చేయటం జరిగింది సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ రాశి వాళ్ళు సద్వినియోగం చేసే చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే